హాయ్ అండి, welcome to NKJ vlogs. ఈరోజు గోధుమతో కిచిడి ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఒకసారి కావాల్సిన వాళ్ళు నోట్ చేసుకోండి. ఇది చాలా చాలా ఎమ్మి చాలా సూపర్గా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. గోధుమ చిక్ గోధుమ గోధుమ కిచిడి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్కి కానీ ఎప్పుడు చేసుకునేసండి, చాలా హెల్తీ కూడా ఇది. ఇప్పుడు చూడండి, ఒక ఒక కుక్కర్ తీసేసుకొని దాంట్లోకి ఒక వన్ స్పూన్ నెయ్యి, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. కొంచెం సిమ్లో పెట్టేసుకోండి. దాంట్లోకి చెక్క, లవంగము, ఒక యాలక్, ఒక బిర్యానాకు అన్నీ వేసేసుకోండి. సిమ్లో పెట్టేసుకోండి. మీ ఇంట్లో ఏం వంట చెప్పండి ఈరోజు. ఇంక ఇప్పటి నుంచి మీ డైలీ అప్డేట్స్ ఉంటాయంటే కుకింగ్ కుకింగ్వి. దీంట్లోకి కొంచెము జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఎవరన్నా చేసుకోవచ్చు అండి. ఏం పెద్ద ప్రాసెస్ ఏం కదండి. మేము చూపించే వంటలన్నీ చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయి చూపిస్తామండి. ఇంత ఇంతసేపు పెడితే కూడా మాకు ఏమి ఏమొస్తుందండి. వినేది వినాలి, తొందరగా వంట చేసుకునే కావాలని ఒకటే సోది చెప్తా ఉంటే అది ఏమి ఎవరికి వినిపించదండి, ఎవరికి ఇష్టం కూడా రాదనమాట. వీటిని చూడగా చూడడు స్కిప్ చేసేస్తారు. దాంట్లోకి కొంచెం అల్లం ముక్కలు వేసేసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని ఒక వన్ ఆనియన్ తీసేసుకుని దాంట్లోకి బాగా కట్ చేసేసుకుని ఆనియన్స్ కూడా బాగా వేసేసుకోండి. అన్నీ సిమ్లో పెట్టి చేసేసుకోండి. నేను ఎప్పుడైతే చెప్తానండి, మళ్ళీ మీకు గుర్తుంటుంది కదా అని చెప్పి మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే చాలా మటుకు ఎవరు చెప్పరండి, సిమ్లో పెట్టుకోండి మాడిపోతుంది, హైలో పెట్టుకోండి అని ఎవరు చెప్పరండి. నేను చెప్తున్నాను, ఎందుకంటే చెప్పేది విధానం చెప్తే బట్టి మీకు కూడా చేసుకుంటారు కదా, ఇష్టంగా తింటారు కదా అనేదితో నేను చెప్తున్నానండి. దాంట్లోకి ఒక ఎయిట్ పచ్చిమిరపకాయలు తీసుకొని దాంట్లోకి గ్రీన్ చిల్లీస్ అంటే తీసేసుకొని హాఫ్గా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని దాంట్లో వేసేసుకోండి. అన్నీ సిమ్లో పెట్టి చేసేసుకోండి. దాంట్లోకి కొంచెం కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి వేసేసుకోండి. దాంట్లోకి ఒక టమాటో పండు కూడా తీసి, ఒక సొరకాయ చాలా మంచిదండి, చాలా హెల్తీ కూడా. సొరకాయ జ్యూస్ తాగుతారు కదండి మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ తాగుతారు కదా, బిఫోర్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ తాగుతారు కదండి, చాలా మంచిదని. అది కూడా మళ్ళీ నెక్స్ట్ మీకు చెప్తాను. ఇప్పుడు దాంట్లో కొంచెం క్యారెట్ వేసేసుకోండి. దాంట్లోకి టమాటా పండు వేసేసుకోండి, ఒక వన్ టమాటా పండు, దాంట్లోకి ఆలు వేసేసుకోండి. మీకు కావాలంటే దీంట్లో బఠానీ కూడా వేసుకోవచ్చుకోండి, వేసుకోవచ్చు. పచ్చి బఠానీ చాలా బాగుంటుంది, నేనైతే వేయట్లేదండి. బీన్స్ కూడా వేసేసుకోండి దీంట్లోకి, దీంట్లోకి బీన్స్ కూడా వేసేసుకోండి. అన్నీ బాగా కలిపేసేసుకోండి. మీకు నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. అన్నీ సిమ్లో పెట్టి చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనము గోధుమ రవ్వ అండి, ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాం చూడండి. మా మమ్మీ అయితే త్రీ గ్లాసెస్ తీసుకుందండి. ఒక గ్లాస్ వచ్చేసి పెసరబెల్లం అండి. మా ఇంట్లో క్వాంటిటీ బట్టి మేము చూపిస్తున్నామండి. మీకు కావాల్సిన క్వాంటిటీ తగ్గించి వేసేసుకోండి.
ఇంకొకటి అన్నట్టు అండి, దీంట్లోనే ఇంకొకటి లాస్ట్లో మీకు చెప్తాను. అదేమంటే కిచిడి బాగా కొంచెం గట్టిగా అవుతే మళ్ళీ కొంచెం మీరు హాట్ వాటర్ వేసేసుకొని మీకు తగినంత వాటర్ వేసేసుకుంటే కొంచెం లూజ్గా ఉంటుంది, కిచిడి చాలా బాగుంటుంది. కానీ గట్టిగా ఉంటే ఏం తింటాం కదండి. దీంట్లోకి ఒక అటి ఒట్టిమిరపకాయలు, దాంట్లోకి ఒక టూ స్పూన్స్, దీంట్లోకి రాళ్ళుప్పు వేసేసుకోండి. రాళ్ళుప్పు చాలా హెల్తీ అండి. చాలా మటుకు మేము రాళ్ళుప్పు వేసే చూపిస్తాము, మీరు రాళ్ళుప్పు వాడండి. డాక్టర్స్ కూడా చెప్తున్నారు రాళ్ళుప్పు వాడమని చెప్తున్నారు. దీంట్లోకి కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. దాన్ని మొత్తం బాగా కలిపేసేసుకోండి. కలిపేసేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. మనము చెప్పాం కదండి, త్రీ గ్లాసెస్ ఆఫ్ గోధుమ రవ్వ తీసుకున్నాము. దాంట్లో బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టి చేసుకోండి. దాంట్లోకి ఒక వన్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకోండి. పెసరబ్యాలు శుభ్రంగా కడుక్కొని దాంట్లో వేసేసుకోండి. ఇది చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరైనా వచ్చినా కూడా ఈజీగా టక్కుమని చేసి దాంట్లోకి నిమ్మకాయ చట్నీ కానీ మామిడికాయ చట్నీ కానీ సూపర్గా ఉంటుందండి. లేదా బుడ్డల చట్నీ కూడా చేసుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. చింతకాయ చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. చాలా యమ్మీగా సూపర్గా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం విజిల్ పెట్టేసుకుందామండి. ఒక త్రీ త్రీ ఫోర్ విజిల్స్ వచ్చినాక ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో. సర్వింగ్ బౌల్ సర్వ్ చేసేసుకోండి.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.